హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అది దొండకాయని మనం రెగ్యులర్గా చేసే దొండకాయ ఫ్రై కాకుండా ఒక్కసారి ఇలా హోటల్ స్టైల్లో నేను చేసిన పొడి వేసేసి దొండకాయ ఫ్రైని అయితే ఒకసారి ట్రై చేయండి. ఇలా చేసిన దొండకాయ ఫ్రై భలే రుచిగా అయితే ఉంటుంది. ఇది మనము చపాతీలోకి తిన్నా లేదా వైట్ రైస్లో వేసుకొని తిన్నా లేదా పప్పు సాంబార్ ఇలా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చేసుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది. పిల్లలకైతే భలే నచ్చుతుంది. చిన్న చిన్న హోటల్స్ వాళ్ళు లేదా మనకి క్యాటరింగ్ స్టైల్లో వాళ్ళు చేసే విధంగా అయితే ఈరోజు నేను చేసి చూపించబోతున్నాను. ఈరోజు ఇక్కడ నేను ఒక పొడి వేసి అయితే ఈ దొండకాయ ఫ్రైని అయితే చేసి చూపించబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే మీ ఈ రెసిపీ అయితే చూసేయండి. ఇప్పుడు ఈ ఫ్రైని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్ళి అయితే చూసేద్దాము. దీనికోసం ముందుగా మనమైతే దొండకాయల్ని చక్కగా రెండు మూడు సార్లు వాష్ చేసిన దొండకాయల్ని నేను వీడియోలో చూపించిన విధంగా సన్నగా పొడవుగా కట్ చేయండి. చిన్న దొండకాయలు అయితే నాలుగు ముక్కలుగాను లేదా పెద్ద దొండకాయలు అయితే ఎనిమిది ముక్కలుగా ఈ విధంగా కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకోండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే దొండకాయ కొంచెం జిగురుగా ఉండటం వల్ల మనకి కింద అడుగు పట్టేస్తుంది. అలా పట్టుకుని ఉండాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. తర్వాత తాలింపు గింజలు వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయని సన్నగా పొడవుగా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత దీంట్లో కరివేపాకు అలాగే పసుపు వేసేసి మరి కొంచెంసేపు వేగనిద్దాము. ఇది బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను వేసుకుని దీన్ని సిమ్లో పెట్టి మనము ఈ దొండకాయ ఫ్రై అనేది చేసుకోవాలి. హైలో పెట్టామంటే ఇది ఒక్కొక్కటి మాడిపోతూ ఒక్కొక్కటి ఉడకకుండా ఉంటుంది. ఇలా సిమ్లో పెట్టి వేగనిద్దాము. ఈలోగా నేను ఒక మసాలాను అయితే ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. కారం పొడి ఇది ఒక మిక్సీ జార్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే రెండు టేబుల్ స్పూన్ దాకా నువ్వులు, కొంచెం కారం వేసేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం ఎండుశనగపప్పు పుట్నాలు అంటారు కదా, అవి కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేద్దాము. ఇలా గ్రైండ్ అయింది కదా, ఇందులో కొన్ని వెల్లుల్లి రెమ్మలేసి మరొకసారి గ్రైండ్ చేసేసుకుందాము. మనకి దొండకాయ ఫ్రైలోకి కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ చూడండి, మనకి దొండకాయని సిమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల కింద జిగురు అనేది ఎలా పట్టేస్తుందో చూడండి. ఇది హైలో పెట్టి చేస్తే మనకి దొండకాయలు అనేవి మాడిపోతాయి, మనకి ఫ్రై అనేది అంత రుచిగా అనిపించదు. ఇలా వేగిన దొండకాయల్లో మనము కొన్ని జీడిపప్పును కూడా వేసుకొని మరొకసారి వేయించుకుందాము. ఈ హీట్కే మనకి జీడిపప్పు అనేది వేగిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న కారం పొడిని కూడా యాడ్ చేద్దాము. ఇందులో కొంచెం కారం, ఇది ఎక్కువ వేసుకున్నా కానీ పెద్దగా కారం అనిపించదు ఈ పొడిని. తర్వాత ఇందులో కొంచెం తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసేయండి.
ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, అలాగే రుచికి సరిపడా సాల్ట్ అయితే ఇక్కడెక్కడ నేను ఇంకెంతవరకు యాడ్ చేయలేదు. దీనికి రుచికి సరిపడా సాల్ట్ను కూడా లాస్ట్లో యాడ్ చేయండి. ఎందుకంటే మనకి ముందుగానే సాల్ట్ కనుక యాడ్ చేస్తే దొండకాయ అనేది చిదిగిపోయి మనకి ఫ్రై అనేది బాగా రాదు. అందుకే నేను లాస్ట్లో యాడ్ చేస్తున్నాను సాల్ట్ అనేది. అంతేనండి, మనకి దొండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లో కనుక తీసుకొని దీన్ని మీరు చపాతీకైనా రైస్కైనా లేదా మనం ఇంట్లో పప్పు సాంబార్ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే మీరు ఈ విధంగా ఒక్కసారి అయితే హోటల్ స్టైల్లో దొండకాయ ఫ్రైని అయితే ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.